మేషరాశివారికి ఈ వీడియో యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఇది ఒక సాధారణ వీడియో కాదు. ఇది మీ జీవితానికి వచ్చిన సంకేతం. ఈ మాటలు వింటున్న మీరు ఇప్పటివరకు మీ జీవితం ఒక దారిలో సాగిందని అనుకుంటే, ఈ క్షణం నుంచి అది పూర్తిగా మరో దారిలోకి మలుపు తిరగబోతోంది. మీరు అనుభవించిన బాధలు, అవమానాలు, నష్టాలు, ఒంటరితనం ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి అన్నీ మీను ఈ క్షణానికి తీసుకురావడానికే. ప్రత్యేకంగా ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాడు. అతను సాధారణ వ్యక్తి కాదు. మీ విధిని మలుపు తిప్పే శక్తిగా, మీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్లే కారణంగా మారబోతున్నాడు. 2026 జనవరి 2, 3, 4, 5 ఈ 4 రోజులు మేషరాశివారికి సాధారణ రోజులు కావు. ఇవి విధి మార్పు రోజులు. ఈ రోజుల్లో జరిగే ఒక చిన్న సంఘటన మీ భవిష్యత్తును పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి. లేదంటే వచ్చిన అవకాశాన్ని మీరే కోల్పోతారు. ఇది భయం కాదు, ఇది జ్యోతిష్య హెచ్చరిక. ఈ వీడియో ఎందుకంత ప్రత్యేకం తెలుసా? ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల నుంచి సేకరించిన లోతైన రహస్యమైన జ్యోతిష్య సమాచారాన్ని మీకు Astrologer Balaji అందిస్తున్నాడు. ఇది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది ఒక మనిషి జీవితం ఎలా ఉంటుంది, ఎలా కూలిపోతుంది, ఎలా నిలబడుతుంది, ఎలా మళ్లీ పైకి వెళుతుంది అన్నదాన్ని స్పష్టంగా చెప్పే 100% ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ఈ వీడియో చూస్తున్న సమయంలో దయచేసి ఏకాంతమైన ప్రదేశంలో కూర్చుని మనస్సును ప్రశాంతంగా పెట్టుకుని వినండి. మీ దృష్టి, మీ శ్రద్ధ ఇవి చాలా కీలకం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింతమంది జీవితాలకు చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ ప్రేమ, మీ సహాయం, మీ హైప్ ఈ ఛానల్ను ముందుకు తీసుకెళ్తుంది. ఇంకా కొత్త వారికి ఈ వీడియో ఉపయుక్తంగా మారుతుంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలను మీరు ఎప్పటికీ మిస్ అవ్వరు. అత్యంత ముఖ్యమైన విషయం ఒక్కటే, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయాలు చివర్లోనే ఉంటాయి.
మేషరాశి జన్మస్వభావం 2026లో మార్పు. మేషరాశివారు సహజంగా అగ్నితత్వానికి చెందినవారు. వేగం, ధైర్యం, నిర్ణయశక్తి, నాయకత్వ గుణాలు వీరి జన్మతోనే వస్తాయి. చిన్నప్పటినుంచే నేనే ముందు అనే భావన ఉంటుంది. ఎవరి సహాయం లేకుండా నిలబడాలనే తపన ఎక్కువగా ఉంటుంది. కాని ఇదే స్వభావం కొన్ని సందర్భాల్లో మేషరాశివారికి కష్టాలకు కారణమవుతుంది. త్వరిత నిర్ణయాలు, కోపం, సహనం లేకపోవడం వల్ల జీవితంలో కొన్ని అవకాశాలు జారిపోతుంటాయి. 2026 సంవత్సరంలో మేషరాశివారి స్వభావంలో చాలా లోతైన మార్పు ప్రారంభమవుతుంది. ఇది బయటకు కనిపించే మార్పు కాదు, లోపల జరిగే ఆత్మస్థాయి మార్పు.
ఇప్పటివరకు మేషరాశివారు పోరాడుతూ, ఎదురు ఈదుతూ, ప్రతి విషయం కోసం యుద్ధం చేసినట్టు అనిపించవచ్చు. కాని 2026లో ఆ పోరాట శైలి మారుతుంది. ఇకపై మీరు పోరాడాల్సిన అవసరం లేకుండానే పరిస్థితులు మీ వైపు తిరుగుతాయి. ఈ సంవత్సరం మేషరాశివారికి నేర్పే ముఖ్యమైన పాఠం నిశ్శబ్ద బలం. మాటలతో కాదు, పనులతో కాదు, మీ ఉనికితోనే ఇతరులు మీ విలువను గుర్తించే పరిస్థితులు వస్తాయి. ఇంతకాలం మిమ్మల్ని తక్కువగా చూసినవారు, పట్టించుకోనివారు, మీ మాటను లెక్కచేయనివారు, వీళ్లంతా ఒక్కసారిగా మీ చుట్టి తిరగడం మొదలుపెడతారు. 2026లో మేషరాశివారి ఆలోచనా విధానం పూర్తిగా మారుతుంది. గతంలో భావోద్వేగాలతో తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టపోయిన అనుభవాలు ఇప్పుడు మీకొక బలంగా మారతాయి. ఇకపై మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది లోతుగా ఆలోచించి తీసుకున్నదే అవుతుంది. ఇదే మీ జీవితాన్ని మలుపు తిప్పే ప్రధాన కారణం. ఈ మార్పు ఒక్కసారిగా జరగదు. ఇది దశలవారీగా జరుగుతుంది. మొదటి దశ లోపల అసంతృప్తి. రెండో దశ ఇలా ఇక కొనసాగకూడదు అనే ఆలోచన. మూడో దశ ధైర్యమైన మౌన నిర్ణయం. నాలుగో దశ జీవిత దిశ మారడం. 2026లో మేషరాశివారు ఈ నాలుగు దశలను అనుభవిస్తారు. ఈ సంవత్సరం మేషరాశివారికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతిని కూడా ఇస్తుంది. దేవుడి మీద నమ్మకం పెరుగుతుంది. ఇంతకాలం కష్టాల్లో ఉన్నప్పుడు ఎందుకు నా జీవితంలోనే ఇలా జరుగుతోంది అని అనుకున్నవారు ఇప్పుడు ఇవన్నీ నా మంచికే జరిగాయి అని అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఇదే నిజమైన మార్పు. జనవరి 2 నుండి 5 మధ్య జరిగే రహస్య సంఘటన. 2026 జనవరి 2 నుండి జనవరి 5 వరకు ఈ 4 రోజులు మేషరాశివారి జీవితంలో సాధారణ రోజులు కావు. బయటకు చూసేవారికి ఇవి సాధారణ తేదీలే. కాని లోపల జరిగే పరిణామాలు మాత్రం అసాధారణం. ఈ రోజుల్లో ఒక సంఘటన జరుగుతుంది. అది పెద్దగా కనిపించకపోవచ్చు. కాని అదే సంఘటన భవిష్యత్తులో భారీ మార్పులకు బీజం వేస్తుంది. జనవరి 2వ తేదీ మేషరాశివారికి ఒక అంతర్గత సంకేతంతో ప్రారంభమవుతుంది. ఉదయం లేచిన దగ్గరనుంచే మనసు ఏదో అస్థిరంగా ఉంటుంది. కారణం తెలియని ఆలోచనలు వస్తాయి. గతం గుర్తుకు వస్తుంది. భవిష్యత్తు గురించి ఆలోచన పెరుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ విధిలో మార్పు ప్రారంభమవుతున్న సంకేతం. జనవరి 3వ తేదీకి వచ్చేసరికి మీరు ఒక సమాచారం వింటారు. అది ఒక మాట కావచ్చు, ఒక వార్త కావచ్చు, ఒక ఫోన్ కాల్ కావచ్చు, లేదా ఒక వ్యక్తితో జరిగిన సంభాషణ కావచ్చు. ఆ సమాచారం మీ మనసులో ఒక గుబులు పుట్టిస్తుంది. ఇది నిజమా అనే సందేహం వస్తుంది. కాని అదే విషయం మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తుంది.
జనవరి 4వ తేదీ అత్యంత కీలకమైన రోజు. ఈ రోజు మేషరాశివారికి ఒక రహస్యం బయటపడుతుంది. అది ఎవరో మీ గురించి దాచిన విషయం కావచ్చు, లేదా మీకు తెలియకుండా మీ వెనక జరిగిన కుట్ర కావచ్చు, లేదా మీరు ఎన్నాళ్లుగా అర్థం చేసుకోలేని ఒక సమస్యకు సమాధానం కావచ్చు. ఈ రోజు మీ కళ్ల ముందు ఒక నిజం స్పష్టంగా కనిపిస్తుంది. జనవరి 5వ తేదీ ఈ 4 రోజుల పరిణామాలకు ముగింపు కాదు, ఆరంభం. ఈ రోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అదే నిర్ణయం రాబోయే సంవత్సరాల్లో మీ ఆర్థిక స్థితి, సంబంధాలు, గౌరవం అన్నింటినీ ప్రభావితం చేస్తుంది. ఈ 4 రోజుల్లో జరిగే సంఘటనలను నిర్లక్ష్యం చేయకూడదు. ఇవి దేవుడిచ్చే సంకేతాలు. వాటిని గుర్తించి, అర్థం చేసుకొని, సరైన దారిలో అడుగు వేస్తే మేషరాశివారి జీవితంలో ఇక వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి నిజంగా ఎవరు? ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి గురించి మేషరాశివారు తేలికగా తీసుకోకూడదు. ఈ వ్యక్తి మీ జీవితంలో సాధారణ పాత్రాధారి కాదు. ఇతను మీ జీవిత గమనాన్ని మార్చే వ్యక్తి. ఈ వ్యక్తి మీకు కొత్తగా పరిచయం కావచ్చు, లేదా ఇప్పటికే మీ జీవితంలో ఉన్నవారే కావచ్చు. కాని ఇప్పటివరకు మీరు అతని విలువను పూర్తిగా అర్థం చేసుకుని ఉండకపోవచ్చు. ఈ ఎస్ అక్షర వ్యక్తి ఒక గురువులా ఉండవచ్చు. మీకు తెలియకుండానే మీ ఆలోచనా విధానాన్ని మార్చే మాటలు చెబుతాడు, లేదా ఒక వ్యాపార భాగస్వామిలా మీ ఆర్థిక పరిస్థితిని మార్చే అవకాశమిస్తాడు. కొంతమందికి ఈ వ్యక్తి ప్రేమ రూపంలో రావచ్చు. ప్రేమ పేరుతో కాదు, భద్రత రూపంలో, నమ్మకం రూపంలో వస్తాడు. ఈ వ్యక్తి ప్రత్యేకత ఏమిటంటే ఇతను మాటలతో కాదు, పనులతో ప్రభావం చూపిస్తాడు. మొదట్లో ఇతని మాటలు కఠినంగా అనిపించవచ్చు. కొన్నిసార్లు మీ అహంకారాన్ని దెబ్బతీసినట్టు కూడా అనిపించవచ్చు. కానీ కాలక్రమేణా అతని మాటల వెనక ఉన్న నిజం మీకు అర్థమవుతుంది. ఎస్ అక్షర వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించే సమయం చాలా కీలకం. మీరు బలహీనంగా ఉన్న సమయంలో లేదా అయోమయంలో ఉన్న సమయంలో ఇతను వస్తాడు. అదే అతని పాత్ర. మీరు నిలబడలేని సమయంలో మీకు ఒక దిశ చూపించడం. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత మీ జీవితంలో కొన్ని సంబంధాలు దూరమవుతాయి, కొన్ని అలవాట్లు విడిచిపెడతారు, కొన్ని ఆలోచనలు మారతాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి. మీ జీవితంలో అవసరం లేని వాటిని తొలగించి అవసరమైన వాటికి స్థానం కల్పించే ప్రక్రియ ఇది. ఆ వ్యక్తి మీ జీవితంలో పోషించే పాత్ర. ఎస్ అక్షర వ్యక్తి మేషరాశివారి జీవితంలో ఒక అద్దంలా పనిచేస్తాడు. మీ బలహీనతలను మీకే చూపిస్తాడు. మీ బలాలను గుర్తుచేస్తాడు. మీరు తప్పు చేస్తున్న చోట నేరుగా చెబుతాడు. అందుకే మొదట్లో అతనితో విభేదాలు రావచ్చు. కాని కాలక్రమేణా అతని మాటల వెనక ఉన్న నిజం మీకు అర్థమవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీరు ఒంటరిగా అనిపించదు. ఇప్పటివరకు మీ బాధలు ఎవరికీ అర్థం కావట్లేదు అని అనుకున్న మీరు ఇప్పుడు నన్ను అర్థం చేసుకునే ఒకరున్నారు అనే భావనకు వస్తారు. ఇది మానసికంగా మీకు గొప్ప బలాన్నిస్తుంది.
ఆర్థికంగా కూడా ఈ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తాడు. ఒక అవకాశం చూపించడం, ఒక సలహా ఇవ్వడం, ఒక మార్గం సూచించడం ద్వారా మీ ఆదాయ మార్గాలు మారే అవకాశముంది. ముఖ్యంగా మేషరాశివారు సొంతగా ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఈ వ్యక్తి సహాయం తప్పనిసరిగా ఉంటుంది. కుటుంబ విషయాల్లో కూడా ఇతని పాత్ర కీలకం. మీ కుటుంబంలో ఉన్న అపార్థాలు, విభేదాలు, మాటల తగాదాలు తగ్గించడంలో ఇతను ఒక వంతు పాత్ర పోషిస్తాడు. కొన్నిసార్లు మీకు అర్థం కాని విధంగా పరిస్థితులు సర్దుకుంటాయి. దానికి మూలం ఇతనే అవుతాడు. ఈ వ్యక్తి మీ జీవితంలో శాశ్వతంగా ఉండవచ్చు లేదా ఒక దశ వరకు మాత్రమే ఉండవచ్చు. కాని అతను వచ్చిన కారణం ఒక్కటే, మీ జీవితాన్ని సరైన దారిలో పెట్టడం. అతని పని పూర్తయిన తర్వాత పరిస్థితులు సహజంగా మారిపోతాయి. ప్రేమ, నమ్మకం మరియు భవిష్యత్తు మార్పు. మేషరాశివారి ప్రేమ జీవితం ఎప్పుడూ తీవ్రతతోనే ఉంటుంది. ప్రేమలో పడ్డాక పూర్తిగా లీనమవుతారు. కాని అదే ప్రేమలో గాయపడితే చాలా లోతుగా బాధపడతారు. 2026లో ఈ ప్రేమ దృక్పథంలో పెద్ద మార్పు వస్తుంది. ఎస్ అక్షర వ్యక్తి ప్రేమ రూపంలో వచ్చినట్లయితే అది సాధారణ ఆకర్షణ కాదు. అది మీ జీవితానికి భద్రత ఇచ్చే బంధం. ఈ వ్యక్తితో మీరు మాటలు చెప్పకపోయినా మౌనంలోనే ఒకరినొకరు అర్థం చేసుకునే స్థితి వస్తుంది. ఇప్పటివరకు ప్రేమలో మీరు ఇచ్చింది ఎక్కువ, పొందింది తక్కువ అనే భావన ఉంటే ఇకపై ఆ పరిస్థితి మారుతుంది. సమానత్వం వస్తుంది, నమ్మకం పెరుగుతుంది, భయాలు తగ్గుతాయి. వివాహయోగం ఉన్న మేషరాశివారికి 2026లో తీసుకునే ప్రేమ నిర్ణయం జీవితాంతం ప్రభావితం చూపిస్తుంది. తొందరపడకుండా, భావోద్వేగాలకు లోనవ్వకుండా ఆలోచించి తీసుకున్న నిర్ణయం మీకు శాంతినిస్తుంది. ప్రేమ మాత్రమే కాదు, స్వయం నమ్మకం కూడా పెరుగుతుంది. నేను చేయగలను అనే విశ్వాసం బలపడుతుంది. అదే విశ్వాసం మీ భవిష్యత్తును మార్చే శక్తిగా మారుతుంది. ఈ విధంగా మేషరాశివారి జీవితం 2026లో ఒక కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తుంది. ఇది ఒకరోజులో జరిగే మార్పు కాదు. కానీ జనవరి 2 నుండి 5 మధ్య పడే బీజం రాబోయే కాలంలో గొప్ప వృక్షంగా మారుతుంది.
వివాహయోగం నిజం లేదా భ్రమ? మేషరాశివారి జీవితంలో వివాహం ఒక కీలక మలుపు. ఎందుకంటే మేషరాశివారు బంధాలను చాలా తీవ్రంగా తీసుకుంటారు. ప్రేమైనా వివాహమైనా పూర్తిగా అంకితమవుతారు. కానీ అదే కారణంగా తప్పు వ్యక్తిని ఎంచుకుంటే జీవితమంతా భారంగా మారుతుంది. 2026లో మేషరాశివారి వివాహయోగం విషయంలో చాలా స్పష్టత వస్తుంది. ఇంతకాలం గందరగోళంగా ఉన్న ఆలోచనలు ఒక్కొక్కటిగా సర్దుకుంటాయి. చాలామంది మేషరాశివారికి ఇప్పటివరకు వివాహం ఆలస్యం కావడం వెనుక ఒక కారణముంది. అది అదృష్టలోపం కాదు, సరైన వ్యక్తి ఇంకా మీ జీవితంలోకి రాకపోవడమే. దేవుడు మిమ్మల్ని తొందరపెట్టి తప్పు బంధంలోకి నెట్టలేదు. ఈ విషయం 2026లో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో వచ్చిన సంబంధాలు ఎందుకు నిలవలేదో, ఎందుకు విఫలమయ్యాయో ఇప్పుడు అర్థమవుతుంది.
2026లో వివాహం గురించి ఆలోచిస్తున్న మేషరాశివారు రెండు రకాలుగా ఉంటారు. ఒక వర్గం ఇప్పటికే ఒక వ్యక్తితో బంధంలో ఉన్నవారు. మరో వర్గం ఇంకా సరైన వ్యక్తి కోసం ఎదురుచూస్తున్నవారు. మొదటి వర్గానికి ఈ సంవత్సరం ఒక పరీక్ష లాంటిది. ఆ బంధం నిజమైనదైతే అన్ని అడ్డంకులు తొలగి వివాహంగా మారుతుంది. ఆ బంధం భ్రమ అయితే అదే సంవత్సరం ఆ బంధం ముగుస్తుంది. ఇది బాధ కలిగించినా భవిష్యత్తుకు మంచిదే. ఇంకొక వర్గానికి 2026 ఒక అద్భుతమైన సంవత్సరం. అనుకోకుండా ఒక పరిచయం ఏర్పడుతుంది. మొదట స్నేహంలా మొదలైన బంధం నెమ్మదిగా విశ్వాసంగా, తర్వాత జీవిత భాగస్వామిగా మారే అవకాశముంది. ఈ సంబంధం వేగంగా సాగదు, కానీ బలంగా సాగుతుంది. మేషరాశివారు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, ఈ సంవత్సరం వివాహం కోసం తొందరపడకూడదు. ఒత్తిడితో నిర్ణయం తీసుకోకూడదు. సమాజం ఏమంటుందో, బంధువులేమంటారో అనే భయంతో అడుగు వెయ్యకూడదు. మీ మనస్సుకు శాంతి ఇచ్చే వ్యక్తినే ఎంచుకోవాలి. అలా చేస్తే వివాహం మీ జీవితానికి ఒక ఆశీర్వాదంగా మారుతుంది. ఉద్యోగంలో పెద్ద మార్పు. ఉద్యోగ జీవితం మేషరాశివారికి ఎప్పుడూ సవాళ్లతోనే ఉంటుంది. ఎందుకంటే వీరు సాధారణంగా ఒకే స్థితిలో ఉండలేరు. ఎదగాలి, ముందుకు వెళ్ళాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. కాని 2024, 2025 కాలంలో చాలామంది మేషరాశివారు ఉద్యోగపరంగా నిరాశనెదుర్కొన్నారు. శ్రమకు తగిన గుర్తింపు లేకపోవడం, అవకాశాలు దూరమవ్వడం, అన్యాయం జరుగుతున్న భావన పెరగడం వంటి పరిస్థితులెదురయ్యాయి. 2026లో ఈ పరిస్థితి మారుతుంది. కానీ ఈ మార్పు సులభంగా రాదు. మొదట ఒక అసంతృప్తి పెరుగుతుంది. ఇక ఈ ఉద్యోగంలో కొనసాగలేను అనే ఆలోచన బలపడుతుంది. కొందరికి బదిలీ రావచ్చు, కొందరికి కొత్త ఆఫర్ రావచ్చు, మరికొందరికి పూర్తిగా రంగం మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం మేషరాశివారికి ఉద్యోగ మార్పు భయం కాదు, అవసరం. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. భయంతో మార్పును వాయిదా వేస్తారు. కానీ 2026లో మార్పును అంగీకరించిన మేషరాశివారు మాత్రమే ఎదుగుతారు. పాత స్థానంలోనే ఉండిపోయినవారు మానసికంగా ఇబ్బంది పడే అవకాశముంది. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి ఒక ముఖ్యమైన హెచ్చరిక. కార్యాలయంలో మీ ఆలోచనలు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మౌనం మీకు రక్షణ. మీ పనిమీద మాత్రమే దృష్టి పెట్టండి. మీ పనితనం మాట్లాడేలా చేయండి. అప్పుడు మీ విలువ స్వయంగా బయటపడుతుంది. కొంతమంది మేషరాశివారికి 2026లో ప్రభుత్వ ఉద్యోగం, ప్రమోషన్ లేదా పెద్ద బాధ్యత వచ్చే సూచనలున్నాయి. ముఖ్యంగా జనవరి నుంచి జూన్ మధ్యలో జరిగిన మార్పులు సంవత్సరం చివరికి మంచి ఫలితాలనిస్తాయి. బిజినెస్లో కోట్ల అవకాశాలు. వ్యాపార స్వభావం మేషరాశివారికి సహజంగానే ఉంటుంది. నాయకత్వం, రిస్కు తీసుకునే ధైర్యం, కొత్త ఆలోచనలు ఇవన్నీ మేషరాశివారి బలాలు.
కానీ గత కొన్ని సంవత్సరాలుగా బిజినెస్లో ఇబ్బందులు ఎదుర్కొన్నవారు కూడా ఉన్నారు. పెట్టుబడి తిరిగి రాకపోవడం, నమ్మినవారు మోసం చేయడం, లాభాలు తగ్గిపోవడం వంటి సమస్యలు ఎదురయ్యాయి. 2026లో ఈ పరిస్థితి మారుతుంది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం. ఈ మార్పు ఒక్కసారిగా భారీ లాభాల రూపంలో రాదు. మొదట ఒక చిన్న అవకాశం వస్తుంది. చాలామంది దీన్ని పట్టించుకోరు. ఇది పెద్ద విషయం కాదు అని వదిలేస్తారు. కానీ అదే అవకాశం భవిష్యత్తులో కోట్ల స్థాయికి తీసుకువెళ్తుంది. మేషరాశి వ్యాపారులకు ఈ సంవత్సరం కొత్త భాగస్వామ్యాలు కీలకం. కానీ ప్రతి ఒక్కరినీ నమ్మకూడదు. ముఖ్యంగా త్వరగా లాభం చూపిస్తామని చెప్పేవారిని జాగ్రత్తగా చూడాలి. నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదిగే మార్గాన్ని ఎంచుకుంటే విజయం ఖాయం. ఆన్లైన్ వ్యాపారం, టెక్నాలజీ ఆధారిత సేవలు, శిక్షణ, కన్సల్టింగ్, రియల్ ఎస్టేట్, ట్రేడింగ్ వంటి రంగాలలో ఉన్న మేషరాశివారికి 2026 చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ లాభం రావాలంటే క్రమశిక్షణ తప్పనిసరి. ఖర్చులను నియంత్రించాలి. లెక్కలు స్పష్టంగా ఉంచాలి. ఈ సంవత్సరం ఒక విషయం స్పష్టంగా గుర్తుంచుకోవాలి. బిజినెస్లో భావోద్వేగాలకు చోటివ్వకూడదు. డబ్బు విషయంలో కఠినంగా ఉండాలి. అప్పుడు మాత్రమే కోట్ల ఖజానా యోగం ఫలిస్తుంది. ఆకస్మిక ధనలాభయోగం. మేషరాశివారికి 2026లో ధనమనేది శ్రమతో పాటు అదృష్టం రూపంలో కూడా వస్తుంది. ఇది చాలా అరుదైన యోగం. ఎందుకంటే సాధారణంగా మేషరాశివారు కష్టపడి సంపాదించేవారు. కానీ ఈ సంవత్సరం కొన్ని సందర్భాల్లో ఆకస్మికంగా డబ్బు చేతిలోకి వచ్చే సూచనలున్నాయి. ఈ ధనం లాటరీ రూపంలో రావచ్చు అని కొందరనుకుంటారు. కానీ వాస్తవానికి ఇది పాత బాకీలు, నిలిచిపోయిన డబ్బు, కేసుల పరిష్కారం, భూమి లేదా ఆస్తి ద్వారా వచ్చే లాభం రూపంలో ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమందికి కుటుంబం ద్వారా లేదా వారసత్వం ద్వారా కూడా ధనం వచ్చే అవకాశముంది. ఈ డబ్బు వచ్చినప్పుడు మేషరాశివారు ఒక పెద్ద తప్పు చేసే అవకాశముంది. అదే ఆ డబ్బును నిర్లక్ష్యంగా ఖర్చు చేయడం. ఇది దేవుడిచ్చే పరీక్ష. ఈ డబ్బును ఎలా ఉపయోగిస్తారో మీ భవిష్యత్తును అదే నిర్ణయిస్తుంది. సరైన పెట్టుబడిలో పెట్టిన వారికి ఈ డబ్బు మరింత పెరుగుతుంది. ఆవేశంతో ఖర్చు చేసిన వారికి మాత్రం అదే డబ్బు మళ్లీ సమస్యలకు కారణమవుతుంది. అందుకే 2026లో డబ్బు వచ్చినప్పుడు పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించాలి. పూర్వజన్మ రుణ విమోచనం. మేషరాశివారు గత కొన్ని సంవత్సరాలుగా అనుభవించిన కష్టాలు సాధారణమైనవి కావు. ఎంత ప్రయత్నించినా ఫలితం రాకపోవడం, అనవసర అవమానాలు, సంబంధాల్లో మోసాలు, ఆర్థిక ఒత్తిడులు ఇవన్నీ ఒక కారణంతోనే జరుగుతాయి. జ్యోతిష్యపరంగా దీన్ని పూర్వజన్మ రుణమంటారు. 2026లో ఈ పూర్వజన్మ రుణానికి విమోచనం ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా జరిగే ప్రక్రియ కాదు. కానీ ఈ సంవత్సరం నుంచి కష్టాల తీవ్రత తగ్గుతుంది. సమస్యలు వచ్చినా పరిష్కారం కనిపిస్తుంది. ఇదే రుణ విమోచనానికి సంకేతం. మేషరాశివారు ఈ సంవత్సరం ఒక విషయం గమనిస్తారు. ఇంతకాలం ఎవరికి సహాయం చేసినా తిరిగి లాభం రాలేదు. కానీ ఇప్పుడు చేసిన మంచి పనికి వెంటనే ఫలితం కనిపిస్తుంది. ఇది కర్మఫలం మారుతున్న సూచన. దేవుడి మీద నమ్మకం పెరగడం, దానం చేయాలనే భావన రావడం, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలనిపించడం ఇవన్నీ పూర్వజన్మ రుణం కరుగుతున్న లక్షణాలు.
ఈ మార్పులను నిర్లక్ష్యం చేయకూడదు. 2026 మేషరాశి వారికి శిక్షాకాలం కాదు, ఇది శుద్ధికాలం ముగింపు. ఇకపై మీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. మీరు అనుభవించిన బాధలకు ఇదే సమాధానం.
శత్రువుల పతనం. మేషరాశివారి జీవితంలో శత్రువులు ఎప్పుడూ బహిరంగంగా కనిపించరు. చాలాసార్లు స్నేహితుల రూపంలో, బంధువుల రూపంలో, సహోద్యోగుల రూపంలో ఉంటారు. మీ విజయాన్ని చూసి లోపల కాలిపోతూ బయట మాత్రం నవ్వుతూ మాట్లాడేవారు ఎక్కువగా ఉంటారు. గత కొన్ని సంవత్సరాలుగా మేషరాశివారు ఇలాంటి అనుభవాలను అనేకసార్లు ఎదుర్కొన్నారు. నమ్మినవారే మోసం చేయడం, వెనక నుంచి మాటలు చెప్పడం, మీ ఎదుగుదలకి అడ్డుకట్టవేయడం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. 2026లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఇది మీరు ఎవరితోనైనా గొడవపడటం వల్ల కాదు, మీరు ప్రతీకారం తీసుకోవడం వల్ల కాదు, కాలం మారడం వల్ల, కర్మఫలం తిరగబడటం వల్ల. మీకు హాని చేయాలనుకున్నవారు తామే తమ పనుల వల్ల బహిర్గతమవుతారు. మీరు ఏమీ చేయకపోయినా నిజం బయటపడుతుంది. ఈ శత్రువుల పతనం నెమ్మదిగా జరుగుతుంది. మొదట వారి మాటలకు విలువ తగ్గుతుంది. తరువాత వారి విశ్వసనీయత ప్రశ్నార్థకంగా మారుతుంది. చివరికి వారు మీ జీవితంలో ప్రాధాన్యం కోల్పోతారు. ఇది మీకు మానసికంగా గొప్ప ఉపశమనం ఇస్తుంది. ఇంతకాలం భరించిన అన్యాయానికి ఇది ఒక న్యాయం లాంటిది. ఈ దశలో మేషరాశివారు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అహంకారం. శత్రువులు పడిపోయారని గర్వపడకూడదు. మౌనంగా ఉండాలి. మీ పనిమీదే దృష్టి పెట్టాలి. అలా చేస్తే దేవుడి కటాక్షం మరింత పెరుగుతుంది. కోల్పోయిన గౌరవం తిరిగి రావడం. మేషరాశివారు గౌరవాన్ని ప్రాణంగా భావిస్తారు. డబ్బు పోయినా బాధపడతారు. కాని గౌరవం దెబ్బతింటే చాలా లోతుగా గాయపడతారు. గత కొన్ని సంవత్సరాలుగా మేషరాశివారు తమ విలువ తగ్గినట్టు, తమ మాటకు గౌరవం లేకపోయినట్టు అనుభవించారు. కుటుంబంలో, కార్యాలయంలో, సమాజంలో ఏదో ఒకచోట అవమాన భావన ఎదురైంది. 2026లో ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీపై ఉన్న అపవాదాలు తొలగిపోతాయి. మీరు చెప్పిన మాటలు నిజమని, మీరు చేసిన పనులు సరైనవని ఇతరులు గుర్తిస్తారు. ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు, కాని సంవత్సరం మొత్తం మీద క్రమంగా జరుగుతుంది. మీరు ఇంతకాలం చేసిన కష్టం ఇప్పుడు గుర్తింపును పొందుతుంది. మిమ్మల్ని తక్కువగా చూసిన వారే మీ సలహా కోరే స్థితికి వస్తారు. ఇది మేషరాశివారికి మానసికంగా గొప్ప తృప్తినిస్తుంది. గౌరవం తిరిగి రావడమంటే కేవలం పేరు కాదు, ఆత్మవిశ్వాసం తిరిగి రావడం కూడా. ఈ సమయంలో మీరు గతాన్ని గుర్తుపెట్టుకుని బాధపడాల్సిన అవసరం లేదు. జరిగిన అన్యాయం మీను బలంగా మార్చింది. అదే ఇప్పుడు మీ గౌరవానికి పునాదవుతుంది. కుటుంబ సమస్యల ముగింపు.
మేషరాశివారికి కుటుంబం బలం కూడా, బాధ కూడా. కుటుంబం కోసం చాలా త్యాగాలు చేస్తారు. కాని అదే కుటుంబంలో నుంచి అపార్థాలు, విమర్శలు, ఒత్తిళ్లు వచ్చినప్పుడు మేషరాశివారు చాలా బాధపడతారు. గత కొన్ని సంవత్సరాలుగా కుటుంబంలో మాటల తగాదాలు, అభిప్రాయ భేదాలు, దూరం పెరగడం వంటి సమస్యలు ఎదురయ్యాయి. 2026లో ఈ సమస్యలకు ముగింపు ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా అందరూ మారిపోవడం వల్ల కాదు, ఒక వ్యక్తి మారడం వల్ల. ఆ వ్యక్తి మీరు కావచ్చు. మీరు తీసుకునే ఒక పరిపక్వ నిర్ణయం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కొన్ని విషయాల్లో మౌనం పాటించడం, కొన్ని విషయాల్లో వదిలేయడం, కొన్ని విషయాల్లో సహనం చూపించడం, ఇవన్నీ కుటుంబ సమస్యలను తగ్గిస్తాయి. ఈ సంవత్సరం మేషరాశివారు కుటుంబంలో నాయకత్వ పాత్ర పోషిస్తారు. గొడవలు తగ్గించడంలో మీ పాత్ర కీలకం. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. కానీ మంచి వార్త కూడా ఉంటుంది. పాత భయాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఒక శుభకార్యం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం విషయంలో హెచ్చరిక. మేషరాశివారు ఆరోగ్యం విషయంలో చాలా నిర్లక్ష్యం చేస్తారు. పని, బాధ్యతలు, ఒత్తిడి ఇవన్నీ కలిసి శరీరాన్ని అలసటకు గురిచేస్తాయి. కాని మీరు అది గమనించరు. 2026లో ఈ నిర్లక్ష్యం సమస్యగా మారే అవకాశాలున్నాయి. ప్రత్యేకంగా తల సంబంధిత సమస్యలు, రక్తపోటు, నిద్రలేమి, జీర్ణ సమస్యలు వంటి విషయంలో జాగ్రత్త అవసరం. ఇవి పెద్ద వ్యాధులుగా మారకముందే సంకేతాలిస్తాయి. ఆ సంకేతాలను నిర్లక్ష్యం చేయకూడదు. ఈ సంవత్సరం మేషరాశివారు తమ దినచర్యలో క్రమశిక్షణ పాటించాలి. తినే సమయం, నిద్రపోయే సమయం, పనిచేసే సమయం అన్నింటిలో సమతుల్యత అవసరం. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీ శరీర ఆరోగ్యం కంటే ముందు మానసిక ఆరోగ్యం బలహీనపడుతోంది. సాధారణ వ్యాయామం, నడక, ధ్యానం లాంటివి చాలా ఉపశమనమిస్తాయి. చిన్న మార్పులే పెద్ద ఆరోగ్య సమస్యలను నివారిస్తాయి. దేవుడి ప్రత్యేక కటాక్షం. 2026 మేషరాశివారికి దేవుడి ప్రత్యేక కటాక్షం ఉన్న సంవత్సరం. ఇంతకాలం మీరు చేసిన ప్రార్థనలు, ఓర్పు, సహనం ఇవన్నీ ఇప్పుడు ఫలించబోతున్నాయి. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడిని నమ్మిన మీ విశ్వాసానికి ఇది ప్రతిఫలం. ఈ సంవత్సరం మీ జీవితంలో అనుకోకుండా కొన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా దానికి దారి తెరుచుకుంటుంది. ఇది మీ శ్రమ వల్ల మాత్రమే కాదు, అదృష్టం కూడా మీ వైపు తిరగడం వల్ల. మీకు ఒక దశలో దేవుడి ఉనికి స్పష్టంగా అనిపిస్తుంది. కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా అనిపించినా లోతుగా చూస్తే అవి రక్షణగా మారుతాయి. ప్రమాదాలు తప్పిపోవడం, తప్పు నిర్ణయాల నుంచి బయటపడడం ఇవన్నీ కటాక్షానికి సూచనలు. ఈ సమయంలో మీరు దేవుడికి కృతజ్ఞతగా ఉండాలి. అహంకారం వద్దు. వినయం పాటిస్తే ఈ కటాక్షం మరింత బలపడుతుంది. మీ జీవితం శాంతి, స్థిరత్వం దిశగా సాగుతుంది.
మేషరాశికి ఈ రోజుల్లో చెయ్యకూడనివి.
ఈ దశలో మేషరాశివారు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కోపాన్ని నియంత్రించాలి. చిన్న మాటకు పెద్ద స్పందన ఇవ్వడం, అనవసర వాదనల్లో పడటం మీకే నష్టం కలిగిస్తుంది. ఎవరో రెచ్చగొట్టినా స్పందించకుండా మౌనంగా ఉండటం మీకు రక్షణగా మారుతుంది. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్ద మొత్తంలో అప్పులు చేయడం, ఎవరికైనా గ్యారెంటీగా నిలబడటం, స్పష్టత లేని పెట్టుబడులు పెట్టడం ఈ సమయంలో చెయ్యకూడదు. తర్వాత చూసుకుంటాం అనే ధోరణి వద్దు. ప్రతి నిర్ణయాన్ని రాతపూర్వకంగా ఆలోచించి తీసుకోవాలి. సంబంధాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ప్రతి ఒక్కరికి మీ సమస్యలు చెప్పాల్సిన అవసరం లేదు. మీ బలహీనతలు బయటపడితే అవే మీకు వ్యతిరేకంగా ఉపయోగపడే ప్రమాదముంది. అలాగే పాత గొడవలను మళ్లీ లేవనెట్టకూడదు. గతం గతంగానే ఉండనివ్వాలి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. నిద్రలేమి, అశ్రద్ధగా తినడం, అధిక ఒత్తిడి ఇవన్నీ సమస్యలను పెంచుతాయి. శరీరమిచ్చే సంకేతాలను గమనించాలి. చేయవలసిన ముఖ్యమైన పరిహారం. మేషరాశివారికి ఈ సమయంలో చేయవలసిన పరిహారం చాలా సరళమైనదే కానీ ప్రభావవంతమైనది. ప్రతిరోజూ ఉదయం స్నానం తర్వాత కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చొని శ్వాసపై దృష్టి పెట్టాలి. ఇది మనస్సును స్థిరపరుస్తుంది. మంగళవారం లేదా శనివారం రోజుల్లో శ్రీ ఆంజనేయస్వామిని దర్శించుకోవడం చాలా మంచిది. ఎర్ర పువ్వు నైవేద్యంగా బెల్లం లేదా చింతపండు సమర్పించాలి. వీలైతే హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ దండకం చదవాలి. అవసరంలో ఉన్నవారికి చిన్న సహాయం చేయడం కూడా పరిహారమే. అది డబ్బు రూపంలో కావాల్సిన అవసరం లేదు. మాటతో, సమయంతో చేసిన సహాయం కూడా కర్మను తగ్గిస్తుంది. ఈ సమయంలో చేసిన దానం తిరిగి మీకే మంచి ఫలితాన్నిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం కృతజ్ఞతాభావం. మీ జీవితంలో చిన్న మంచి విషయాలకు కూడా దేవుడికి కృతజ్ఞత చెప్పాలి. ఇది అదృష్టాన్ని బలపరుస్తుంది. ఈ వీడియో చూడకపోతే వచ్చే నష్టం. ఈ మాటలు వింటున్న మేషరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇది సాధారణ జ్యోతిష్య సమాచారం కాదు. ఇది సమయానికి వచ్చే హెచ్చరిక. ఈ దశలో మీరు చేసే చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టానికి దారితీసే అవకాశముంది. ఈ మార్పుల కాలాన్ని నిర్లక్ష్యం చేస్తే అవకాశాలు వచ్చినా గుర్తించలేరు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోతే మళ్లీ అదే సమస్యల చక్రంలో చిక్కుకునే ప్రమాదముంది. ఇది భయపెట్టడం కోసం చెప్పడం కాదు, అప్రమత్తం చేయడం కోసం. మీ జీవితంలో మార్పు రావాలంటే ముందు మీరు మారాలి. ఈ మాటలను అర్థం చేసుకుని అమలు చేసిన వారికి లాభం ఉంటుంది. పట్టించుకోని వారికి అదే పరిస్థితులు కొనసాగుతాయి.
ఈ మాటలు ఎవరికీ చెప్పకూడదు. మేషరాశివారు ఈ దశలో తమ భవిష్యత్ ప్రణాళికలను అందరికీ చెప్పకూడదు. మీ లక్ష్యాలు, మీ ఆలోచనలు, మీ ఆశలు ఇవన్నీ మీలోనే ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ మంచికే కోరుకుంటారు అనే భావన తప్పు. మీరు చెప్పిన మాటలను వేరే అర్థంలో తీసుకుని మీకు అడ్డంకులు సృష్టించేవారు ఉండవచ్చు. అందుకే మౌనం మీకు శక్తి. పని పూర్తయ్యాక, ఫలితం కనిపించిన తర్వాత మాత్రమే మాట్లాడాలి. ముఖ్యంగా డబ్బు విషయాలు, ఉద్యోగ మార్పులు, వ్యాపార ఆలోచనలు ఇవన్నీ రహస్యంగా ఉంచాలి. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ రక్షణ. శ్రీ ఆంజనేయస్వామి మహామంత్రం. ఇప్పుడు మేషరాశివారు శ్రద్ధగా వినాలి. ఈ మంత్రాన్ని నమ్మకంతో జపించిన వారికి మానసిక బలం, ధైర్యం, అడ్డంకుల నుంచి రక్షణ లభిస్తుంది. ప్రతిరోజూ ఉదయం లేదా రాత్రి నిద్రకు ముందు ప్రశాంతంగా కూర్చని ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఓం నమో భగవతే హనుమతే ప్రాణశక్తి ప్రదాయకాయ నమః. ఈ మంత్రం మీలో ఉన్న భయాన్ని తొలగిస్తుంది, మీలోని ధైర్యాన్ని మేల్కొలుపుతుంది. మేషరాశివారి జీవితంలో స్థిరత్వం, రక్షణ, విజయ మార్గాన్ని తెరుస్తుంది. శ్రీ ఆంజనేయస్వామి. ఇప్పటివరకు మీరు విన్న ప్రతి మాట సాధారణంగా చెప్పిన మాట కాదు. ఇవి కాలం, కర్మ, జ్యోతిష్యం కలిసి ఇచ్చిన సూచనలు. మేషరాశివారికి ఈ సమయం పరీక్ష కాదు, మార్పుకు వచ్చిన అవకాశం. ఇంతకాలం మీరు అనుభవించిన బాధలు, ఆలస్యం, అన్యాయం ఇవన్నీ ఇక ముగింపు దశలోకి వచ్చాయి. ఈ వీడియోలో చెప్పిన విషయాలను తేలికగా తీసుకోకండి. మీ జీవితంలో వచ్చే సంకేతాలను గమనించండి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే మీ విధి తప్పకుండా మారుతుంది. మీరు నమ్మితే మార్పు మొదలవుతుంది. మీరు అమలు చేస్తే ఫలితం కనిపిస్తుంది. ఇదే 100% ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీకు తెలిసిన మేషరాశివారితో షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య సమాచారాన్ని నిరంతరం పొందాలంటే Astrologer Balaji ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. ఎందుకంటే మీ జీవితానికి అవసరమైన సంకేతాలు ఎప్పుడు వస్తాయో ఎవరూ చెప్పలేరు. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, విజయమార్గం ఎప్పుడూ తెరిచి ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీ ఆంజనేయ స్వామి.